Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. మేము ఈషా ఫౌండేషన్ దగ్గరికి వచ్చాం కదా, మా రూమ్ దగ్గర నుంచి ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాము, శివుడి స్టాచ్యూ దగ్గరికి. చూడండి, వెహికల్లో వెళ్ళాలి, కొంచెం దూరమే ఉందన్నమాట. మామూలుగా నడుచుకొని వెళ్ళలేము, చాలా దూరమే ఉంది. ఒక ఎలక్ట్రికల్ వెహికల్స్ లాగా అరేంజ్ చేశారు, మన ఆటోల మాదిరి 7 సీటర్ లాగా అట్లా అరేంజ్ చేశారు. వాటిల్లో వెళ్తున్నాము.
ఆ!
చూడండి, మామూలుగా ఆశ్రమంలో వీడియోలు ఫోటోలు తీయకూడదని చెప్పారు, సెక్యూరిటీ వాళ్ళు కూడా చెప్పారు, అక్కడక్కడ రాసి కూడా ఉన్నారు. ఇంకా నేను కొంచెం కొంచెం తీసాను, ఎవరు లేరని. ఇది చూడండి, ఆశ్రమం దగ్గరే ఒకటి కాఫీ షాప్ ఉందన్నమాట. వేలంగరి కాఫీ షాప్ అని ఉంది. ఇక్కడ తీస్తున్నాను చూడండి. పొద్దున్న పొద్దున్నే సాంబ్రాణి వేస్తున్నారు.
సెక్యూరిటీ ఉండేటట్టు లేదు.
ఇంకా ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాం కదా, ఇక్కడ రోడ్డు పక్కన ఒక హోటల్ ఉంది. పక్కన మామూలుగా బయటకు ఆశ్రమం నుంచి బయటకు వచ్చిన తర్వాత చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి.
గుడ్ మార్నింగ్. ఇప్పుడే కాఫీ తాగడానికి వచ్చాము ఇక్కడికి.
ఇది బాగా కొంచెం పెద్ద హోటలే. ఇక్కడ కాఫీ తాగుదామని వచ్చాము.
నేను తీస్తాను.
Filter coffee
enjoy. ఇట్లాంటి కప్పులు తీసుకొని వచ్చుకుందాం ఇంట్లో మనం కూడా.
తెచ్చుకుందామా? మనం చిన్న చిన్న గ్లాసులో ఇస్తా, మళ్ళీ తాగినట్టు లేదు. ఒక పెద్ద కప్పులో అయ్యబ్బా, మళ్ళీ తాగినట్టు లేదంటావు మళ్ళీ.
తాగుదాము.
చిన్న కప్పులో ఇస్తే.
కాఫీ చాలా బాగుంది. ఇంకా కాఫీ తాగేసి ఇంకా వెళ్తున్నాము ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి.
గోశాల.
చూడండి, ఇక్కడ గోశాల కూడా ఉంది.
కానీ అన్నీ ఎద్దులే ఉన్నాయి,
ఎద్దులే, ఇది
గోశాలలో
ఆవులు లేవు.
లాగేదానికే కదా ఆవుల్లా.
అన్నీ ఎద్దులే ఉన్నాయన్నమాట, ఆవులు లేవు.
వీళ్ళు ఆవులను వాడరు, లాగేదానికి
అన్నీ ఎద్దులే పెట్టిండారు. ఇక్కడ శివుడు కదా, శివుడికి ఆంబోతుండాలి కదా,
ఇక్కడ ఎద్దుల బండులు కూడా నడుపుతున్నారు.
అదే కాదు.
బసవన్న, అందుకని
ఇది లాగుతాయి కదా
ఇక్కడ చూడండి శివుడి విగ్రహం ఉంది, మెటల్తో చేసింది శివుడి
శివలింగం.
ఆ బండ్లకి.
విగ్రహము.
రెడీగా ఉన్నాయి చూడు, తమిళనాడువి. ఇక్కడ
ఇప్పుడు ఆదియోగి దగ్గరికి పోతున్నాము, అక్కడ చూపిస్తాం పగులు ఎట్లుంటుందో వ్యూ. ఆదియోగి అంటే పెద్ద స్టాచ్యూ శివుడిది ఉంది కదా అక్కడికి.
ఇంకా ఈ దారి పొడవునా అక్కడక్కడ మైకులు పెట్టున్నారు.
సరేలే, నీ మాట ప్రకారం తీసుకున్నా.
సద్గురుది వాయిస్ వస్తూ ఉంది, శివుడి మంత్రము జపిస్తూ ఉండేది, అది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది మనం ఎప్పుడు వెళ్ళినా కానీ. ఈ దారమ్మట అక్కడక్కడ మైకులు పెట్టున్నారు. చూడండి, వచ్చేసాము మహాదేవుడి విగ్రహం దగ్గరికి.
చూడండి మహాదేవుడి విగ్రహం వెనక నుంచి.
ఇది వెనక నుంచి చూడండి, ఇంకా నేను ముందుకెళ్ళి చూపిస్తాను.
నేను ముందుకెళ్ళి మళ్ళీ చూపిస్తాను. శంభో శంభో. ఇటు సైడ్ అంతా పొలాలు ఉంటాయి. మహాదేవాయ.
నేను పోయి టాబ్లెట్లు తెచ్చుకుంటా. మార్నింగ్ 9కి వేసుకోవాలి కదా, లేట్ అయితే రూమ్ పోయి తెచ్చుకుంటా. ఆడాలి. ఈడే ఉంటావా?
ఇక్కడే ఉంటా.
మేము పోయి వచ్చేదా? చుట్టూ తిరగచ్చు.
చూడండి ఆదియోగి స్టాచ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది. చూడంగానే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి. చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగుంది. 8 o'clock అయింది టైము. సూర్యుడు కూడా ఉన్నాడు. సన్నగా తూర పడతా ఉంది, సన్నగా జల్లు అనమాట. ఎండ ఉంది, అసలు ఏమీ క్లౌడ్స్ లేవు, కానీ సన్న జల్లు పడతా ఉంది. వెదర్ సూపర్ ఉంది, భలే గాలి వస్తూ ఉంది. చాలా బాగా అనిపిస్తుంది ఈ ప్లేస్, చాలా పాజిటివ్గా ఉంది. Wow super! చూడండి రెయిన్బో వచ్చింది. రెయిన్బో కనిపిస్తుందా? మేము వచ్చినప్పుడే ఎండ కూడా ఉంది, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి, రెయిన్బో కూడా వచ్చింది. Super happy. చూడండి రెయిన్బో. కాళేశ్వరాయ శంభో శంభో. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరందరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి వచ్చి. వీడియోల్లో కెమెరాల్లో కంటే నిజంగా చూస్తే చాలా బాగుంది ఈషా ఫౌండేషన్. ఇక్కడికి వస్తేనే అసలు.
పనారమిక్ తీసేదా? పనారమిక్.
ఇప్పుడు చిన్నగా కనిపిస్తుంది రెయిన్బో, ఇందాక బాగా కనపడింది. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు మంచి ఎక్స్పీరియన్స్. వచ్చి చూస్తేనే తెలుస్తుంది ఆ ఎక్స్పీరియన్స్. మనం ఫోటోలో వీడియోలో చూసినప్పుడు మనకు అంత తెలీదు, ఇక్కడ ఉండి చూస్తుంటే ఆ ఎక్స్పీరియన్సే వేరే ఉంది. చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా. అసలు ఎంత బాగుందో అసలు చెప్పలేనంత అద్భుతంగా ఉంది. చూడండి సడన్గా చూసేసరికి మళ్ళీ పెద్ద రెయిన్బో వచ్చింది. ఇంకా భలే హ్యాపీ అయ్యాను నేను. చూడండి పెద్ద రెయిన్బో. నేను అట్లా చూస్తా చూస్తా వీడియో తీసుకుంటా చూసేసరికి పెద్ద రెయిన్బో వచ్చింది. ఇందాక చిన్న రెయిన్బో వచ్చింది కదా, అది పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పెద్ద రెయిన్బో వచ్చింది. భలే హ్యాపీనెస్ వచ్చింది నాకు రెయిన్బో చూడంగానే. అసలు భలే ఎక్స్పీరియన్స్, భలే అద్భుతంగా ఉంది, అమోఘంగా అద్భుతంగా. వెదర్ కూడా చాలా బాగుంది.
చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంది అసలు. వెదర్ అయితే చాలా చాలా సూపర్ ఉందన్నమాట. చల్లగా ఎక్కువ గాలి వస్తూ ఉండింది, చుట్టూరు కొండలు, పచ్చదనము, మళ్ళీ రెయిన్బో. చాలా సన్నగా మనం అంటే తడవము, అంత సన్నగా జల్లు పడుతూ ఉంది. కానీ క్లౌడ్స్ ఏం లేవు, క్లౌడ్స్ దూరంగా అక్కడ కొండల దగ్గర ఉన్నాయి. మనకంతా క్లియర్గానే ఉంది స్కై, బాగా ఎండ ఉంది. ఎండ ఉన్నా కానీ సన్న జల్లు పడుతూ ఉంది, చల్లగా ఉండింది, రెయిన్బో వచ్చింది. నాకైతే భలే అద్భుతంగా ఉంది ఎక్స్పీరియన్స్. ఎంత బాగుంది, దేవుడి బ్లెస్సింగ్ అనుకుంటున్నా. చాలా బాగుంది. నేనేమన్నా ఎక్కువ చేసి చెప్తున్నానేమో అని మీకు అనిపిస్తుందేమో, కానీ నేను అనుభవించిన నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా అనమాట. నాకు చాలా బాగా అనిపించింది, అద్భుతంగా, అమోఘంగా, అసలు ఇంకా వర్డ్స్ లేవన్నమాట చెప్పడానికి. అంత బాగా చాలా హ్యాపీ అయ్యా నేను. ఈ ఎక్స్పీరియన్స్ మీరందరూ ఇక్కడికి వచ్చి చూస్తేనే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఈ సీజన్కేమో చాలా వెదర్ కూడా చాలా బాగుంది, చాలా మంచి అనుభూతి కలిగింది నాకు. ఇంకా పక్కన ఆ వాయిస్ కూడా వస్తూ ఉందన్నమాట, సద్గురుది, శివుడి మీద అన్నమాట. యోగ యోగ యోగేశ్వరాయ భూత భూత భూతేశ్వరాయ కాళ కాళ కాళేశ్వరాయ శివ శివ సర్వేశ్వరాయ శంభో శంభో మహాదేవాయ. ఈ వాయిస్ సద్గురుది కంటిన్యూస్గా ఈ మంత్రం వస్తూనే ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా వస్తూనే ఉంది. చాలా బాగుంది, చాలా బాగా అనిపిస్తూ ఉండింది. బాగా మైకులు పెట్టి అక్కడక్కడ ఈ ఈషా ఫౌండేషన్ అంతా అన్ని ప్లేసుల్లో కంటిన్యూస్గా వస్తూనే ఉందన్నమాట. ఇంకా ఈ వెదర్కి ఆ వాయిస్ పాజిటివ్గా అనిపిస్తూ ఉంది. వెదర్ కానీ సన్న తువర, అంటే తడవము అట్లా సన్న తువర పడతా ఉంది. ఇంకా స్కై అయితే క్లియర్గానే ఉంది, కానీ ఎండ కూడా ఉంది, సన్న తూర పడతా ఉంది, చల్ల గాలి, ఆ మంత్రము, ఈ శివుడి విగ్రహము, పెద్ద విగ్రహము, ఇవన్నీ కలగలిపి ఆ రెయిన్బో, ఆ కొండలు, ఆ పచ్చదనము ఎంత అద్భుతంగా ఉందంటే నాకైతే ఇంకా లైఫ్ లాంగ్ నాకు ఈ మెమరీ బాగా గుర్తుండిపోతుంది.
మళ్ళీ ఎప్పుడొస్తానో తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అప్పుడప్పుడు. చాలా బాగా అనిపిస్తుంది. సూపర్ సూపర్ సేబి ఊపర్. వీలైన వాళ్ళందరూ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది, మీకు తెలుస్తుంది అనమాట. వీడియోలో ఫోటోల్లో చూసినప్పుడు అంత మనకు అనిపించదు, ఇక్కడికి వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ చూస్తేనే తెలుస్తుంది. వీలైన వాళ్ళందరూ రండి. ఇంకా 2-3 డేస్ ఉంటేనే బాగుంటుంది. వన్ డే ఉండి వెళ్ళిపోతే అంత తెలీదు. 2-3 డేస్ ఉండి ఈ ప్లేస్లో అంతా తిరుగుతూ ఉంటే మనకేం బోర్ కొట్టదు అసలు, చాలా బాగుంటుంది. చూడండి మీకు వీలైతే చూడండి, ఇక్కడ క్లీనింగ్ చేస్తున్నారు. ఈ శివుడి విగ్రహం ముందు చిన్న శివలింగం కూడా ఉంది. అక్కడ ఒక కప్పులాగా గుడిలాగా ఉంది కదా శివుడి విగ్రహం ముందు. అక్కడ కూడా అది మంత్రం వస్తూ ఉంది. అక్కడ శివలింగం ఉంది, పూజ చేస్తున్నారు. అందరూ కొందరు ఇష్టమైన వాళ్ళు అక్కడ కూర్చొని ఈ మంత్రం జపిస్తూ ఉన్నారనమాట. అది కూడా చాలా బాగుంది. నేను కూడా కొద్దిసేపు కూర్చొని మంత్రం జపిస్తా కూర్చున్నాను. మళ్ళీ లేచి వచ్చేసాను అనమాట. అది కూడా చాలా బాగుంది. అక్కడ కూడా కప్పు ఉన్నా కానీ సన్న జల్లు పడతా ఉంది మీద. మళ్ళీ అవి లిల్లీ పూలు అలంకరించారనమాట. ఆ స్మెల్లు, ఆ మంత్రము, అది కూడా చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఇంకా రిటర్న్ అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇది ఎద్దుల బండి ఉంటే దాంట్లో వెళ్దామని వెళ్తున్నాము. టికెట్ దీనికి 10 రూపీసు. ఇంకా ఎద్దుల బండిలో వెళ్తున్నాము మేముండే రూముల దగ్గరికి.
ఎద్దుల బండిలో పోతున్నా.
మేముండే రూముల దగ్గరికి కాదు, ఇంకా లంచ్ తినడానికి వెళ్తున్నాము. లంచ్ 10:45కే స్టార్ట్ అవుతుంది. 3 స్లాట్స్ ఉంటాయన్నమాట. 9:30 నుంచి స్టార్ట్ అవుతుంది. 9:30 నుంచి 10:15 వరకు ఒకటి, 10:15 నుంచి 10:45 వరకు ఒకటి, 11:15 నుంచి 11:30 వరకు, 11:45 వరకు ఏమో ఒక స్లాట్ ఉంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ అనమాట. ఏమి ఆయిల్ అవన్నీ ఏం లేకుండా మంచి ఫుడ్ అనమాట. బాయిల్ చేసిన ఫుడ్, కానీ చాలా టేస్టీగా ఉంది. టేస్ట్లెస్గా ఏం లేదు, బాగా టేస్టీగా ఉంది. మంచి ఫుడ్ పెడుతున్నారు.
పెద్ద హాల్ ఉంటుంది. అన్నీ స్టీల్ ప్లేట్స్ ఉంటాయన్నమాట, కడిగి ఉంటాయి. అన్నీ ప్లేట్స్ అరేంజ్ చేసి ఉంటారు. మనము కూర్చుంటే చాపలు వేసి ప్లేట్స్ ఉంటాయి. మనం పోయి కూర్చుంటే వాళ్ళు వచ్చి వడ్డిస్తూ ఉంటారు. అన్నీ అన్లిమిటెడ్ ఫుడ్, మనం చాలా అనే వరకు పెడుతూనే ఉంటారనమాట. తిన్న తర్వాత ప్లేట్ తీసుకెళ్ళి అక్కడ అన్నీ ట్యాప్లు ఉంటాయి లైన్గా. విమ్ సబ్బు కూడా పెట్టారు, స్క్రబ్బరు అవన్నీ. ఆ ప్లేట్ కడిగేసి పెట్టేయాలన్నమాట, ఎవరి ప్లేట్ వాళ్ళు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.